Welcome to our channel software housewife. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మా మామగారి స్పెషల్ రెసిపీ అనమాట, ఫిష్ ఫ్రై. ఇది చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ముందునైతే చేప ముక్కలు నీట్గా వాష్ చేసి పసుపు, కారం అలాగే కొద్దిగా ఆయిల్ వేసి మ్యారినేట్ చేయండి. ఇది మా మామగారి స్పెషల్ రెసిపీ అని చెప్పాను కదా, నాతో పాటు మీరు కూడా నేర్చుకోండి. అండ్ మా మామ ఎప్పుడు కూడా వంటగదిలో చక్కగా ఫోన్ పెట్టుకొని పాటలు పెట్టుకొని వింటూ చేస్తుంది అనమాట. అంటే తను ఎంజాయ్ చేస్తూ చేస్తుంది ఏ వంట అయినా సరే. సో మ్యారినేట్ చేశాక బాండి పెట్టి కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ముక్కలు అయితే వేపుకోవాలి. డీప్ ఫ్రై చేయాల్సిన పని లేదు, ఒక ఫైవ్ మినిట్స్ వేపితే సరిపోతుంది. సాఫ్ట్గా అయినంత వరకు వేపితే సరిపోతుంది అనమాట. ఇక్కడ మా మామ వచ్చేసి ఒకసారికి ఫోర్ టు ఫైవ్ పీసెస్ వేసుకుంటుంది. అండ్ చెప్పాను కదా ఎప్పుడు కూడా పాటలు పెట్టుకుని హ్యాపీగా చేస్తాను, మీరు కూడా చూడండి ఒకసారి. లేచి
చూసుకునే అవుతుంది నాకు తిరగేయడం అవుతుంది. ఎప్పుడంటే నూనె ఎక్కువ వేయాలమ్మా. నూనె ఎత్తే ఇప్పుడు ఆ నూనె మిగిలిపోయింది అనుకో, సపోజ్ చెప్తాను, ఉంచేసుకొని ఎప్పుడు వేసుకోవాలని.
సో చూసారు కదా, అలా పాటలు పెట్టుకొని వింటూ చేస్తుంది. ఈ లోపల ముక్కలన్నీ ఫ్రై అయిపోయి ఇప్పుడు అదే ఆయిల్లో చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, దాంట్లో కొద్దిగా పసుపు కారం వేసి బాగా వేగనివ్వండి. ఇది మనం హైలో పెట్టుకొని కూడా చేసేయచ్చు, సిమ్లో పెట్టాల్సిన పని లేదు. దీంట్లోకి కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు వేసుకున్నాక మేము కొద్దిగా మసాలా పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాము. దీంట్లో అల్లం, వెల్లుల్లి, ఒక చిన్న ఉల్లిపాయ, అంతకుమించి ఇంకా ఎక్స్ట్రా మసాలాలు ఏమీ వేయాల్సిన పని లేదండి. ఇవి సరిపోతాయి అన్నమాట. అండ్ కారానికి మనం డైరెక్ట్గా కారం వేస్తున్నాను, ఎవరికైనా కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. సో ఇది కూడా వేసాక ఈ మసాలా పేస్ట్ అనేది బాగా ఏగాలి. ఇది ఎంత బాగా ఏగితే టేస్ట్ అంత బాగా వస్తుందన్నమాట. ఇది ఆల్మోస్ట్ కలర్ చేంజ్ ఇలా వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ముక్కలు కూడా వేసేసి గరిట పెట్టకుండా బాండితోని తిప్పడానికి ట్రై చేయండి. సో దానికి అనుగుణంగా ఉండే బాండిని పెట్టుకోండి అనమాట. గరిట పెడితే ఆల్రెడీ ముక్కలు వేగి సాఫ్ట్ అయిపోయాయి కాబట్టి విరిగిపోయే అవకాశం ఉంటుంది. సో ఇలా నీట్గా కూడా ఒక మినిమం టెన్ మినిట్స్ అయినా వేగనివ్వాలి. కొంచెం అప్పుడు సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అలా అయితే ముక్కకు కూడా మసాలా బాగా పడుతుంది అనమాట. లాస్ట్లో ఒక టూ త్రీ మినిట్స్ ముందు దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. అలా వేసుకుంటే కొత్తిమీర పచ్చిగా ఉండదు, దాంట్లోనే కలిసిపోతుంది. చూసారుగా ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. బిగినర్స్ కూడా ఇది ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే ఫాలో అయిపోండి.